ఉత్తర తెలంగాణ జిల్లాలో చలి తీవ్రత పెరిగిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. సాధారణం కన్నా 4 డిగ్రీల మేర కనిష్ట ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయని వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సాధారణం కన్నా 6 డిగ్రీల మేరకు కనిష్ట ఉష్ణోగ్రతలు తగ్గాయని వెల్లడించారు. రాబోయే 4-5 రోజుల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నప్పటికీ దీని ప్రభావం రాష్ట్రంపై పెద్దగా ఉండదంటున్న వాతావరణ శాఖ అధికారి ధర్మరాజుతో ETV ముఖాముఖి.
రాష్ట్రంపై చలిపులి పంజా విసురుతుంది. ఒక్కసారిగా చలి తీవ్రత పెరిగిపోయింది. అసలు ఏ మేరకు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి, ఏ జిల్లాలపైన చలి ప్రభావం అధికంగా ఉందనే అంశాలను తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్. తుఫాన్ ప్రభావంతో ఒక్కసారిగా చలి ప్రభావం తగ్గింది. మళ్ళీ 2 రోజులుగా చూసుకున్నట్లయితే చలి ప్రభావం పెరిగింది. ఏ జిల్లాలపైన చలి తీవ్రత అధికంగా ఉంటుంది, ఏ మేరకు కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి పడిపోతున్నాయి?
ఓవరాల్గా రాష్ట్రంలో కనుక తీసుకున్నట్లయితే గత 2 రోజులుగా ఉమ్మడి ఉత్తర జిల్లాల్లో ఈ యొక్క చలి తీవ్రత అనేది కొంచెం పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే సాధారణ స్థాయి కంటే కూడా టెంపరేచర్స్ గత 2 రోజులుగా 4 డిగ్రీలు తక్కువగా నమోదవడం జరిగింది. ఈ రోజు కనుక చూసుకుంటే సాధారణ స్థాయి కంటే 6 డిగ్రీల వరకు కూడా తక్కువగా నమోదవడం జరిగింది. వీటిని బట్టి మనం ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు మాత్రం హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది ఈరోజు. ఇంకా చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా కూడా సాధారణ స్థాయిలోనే ఈ యొక్క చలి అనేది ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్ ఈ యొక్క జిల్లాలకు మాత్రం చలి తీవ్రతను బట్టి హెచ్చరికలు అనేవి ఇవ్వడం జరిగింది.
తెల్లవారుజామున పొగమంచు కురిసే అవకాశం ఉంటుంది. పలు జిల్లాల్లో దట్టమైన పొగమంచు కూడా కురుస్తుంది. అలాంటి ప్రభావం ఏమైనా ఉందా? ఏ జిల్లాల్లో అలాంటి పరిస్థితులు ఉన్నాయి?
ఉదయం మనకి యొక్క పొగమంచుతో కూడినటువంటి వాతావరణం అనేది శీతల కాలంలో సాధారణంగా కనిపించే వాతావరణంగా గుర్తించవచ్చు. డే ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ కూడా ఈ యొక్క పొగమంచు అనేది క్రమేపీ నెమ్మదించి నా యొక్క ఉష్ణోగ్రతల తీవ్రత కూడా సాధారణంగా అధికంగా ఉండడం వల్ల ఉక్కబోత వాతావరణం కూడా స్వల్పంగా ఉండే అవకాశాలు కనిపిస్తుంది.
శీతల వాయువులు ఎక్కువగా ఏ సమయంలో వీచే అవకాశం ఉంటుంది? వాటి ప్రభావం ఎట్లా ఉంటుంది? వాటి నుంచి సంరక్షించుకునేందుకు ఎట్లాంటి చర్యలు చేపట్టాలంటారు?
శీతల గాలులు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉదయం పూట అలాగే ఈవినింగ్ 5:30 నుంచి కూడా చూసుకున్నట్లయితే కొంచెం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉత్తర జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. తెలంగాణ జిల్లాలన్నీ కూడా సాధారణ స్థాయిలోనే 2 డిగ్రీలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. హైదరాబాద్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క చలి తీవ్రత సాధారణ స్థాయిలోనే ఉంది.
రాబోయే వారం 10 రోజుల్లో 2 అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందని చెప్పి కూడా ఒక సర్క్యులేట్ అవుతుంది, నిజమేనా?
అనుకున్నటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి చూసుకున్నట్లయితే గత మొన్నటి వరకు కూడా ఫామ్ అయినటువంటి దక్షిణ బంగాళాఖాతంలో ఫామ్ అయినటువంటి అల్పపీడనం కాస్త క్రమేపీ దాని యొక్క తీవ్రత తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఇవి ఫామ్ అయినప్పటికీ కూడా మనకి దక్షిణ తీరాల్లోనే ఫామ్ అవడం వల్ల ప్రభావం అయితే దీని తెలంగాణ మీద ఉండే అవకాశం అయితే ప్రస్తుతం లేదు. రాగల 4-5 రోజుల్లో ఇంకొక అల్పపీడనం ఫామ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మన దగ్గర ఉన్న సమాచారం బట్టి చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉత్తర గాలులు అలాగే ఈశాన్య గాలులు అనేవి ఈ వీస్తున్నాయి.
అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందంటున్నారు కదా, ఈ అల్పపీడనం ప్రభావం తెలంగాణ పైన ఏ మేరకు ఉంటుందంటారు?
శీతల కాలాల్లో ఫామ్ అయినటువంటి అల్పపీడనాలు అనేసి దక్షిణ బంగాళాఖాతంలో ఫామ్ అయి క్రమేపీ దక్షిణ తమిళనాడు వైపు ఎక్కువగా ప్రభావం అయితే ఉంటుంది. తెలంగాణ యొక్క డిస్టెన్స్ అనేది ఎక్కువ ఉండడం వల్ల తెలంగాణ మీద మనకి అంత ప్రభావం అయితే ఉండదు. దాని యొక్క ఇంటెన్సిటీని బట్టి తేలికపాటి వర్షం అనేది కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనకున్న సమాచారం ప్రకారం కూడా చూసుకున్నట్లయితే మనకి ఈశాన్య గాలులు అనేవి రాష్ట్రం మీద వీస్తున్నాయి కాబట్టి ప్రస్తుతం ఈ ఉత్తర తెలంగాణ మినహా తక్కువ రాష్ట్రం అంతా కూడా సాధారణ స్థాయిలోనే ఈ యొక్క చలి తీవ్రత ఉందనేసి అంచనా వేయొచ్చు.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. కెమెరా పర్సన్ నేను రమేష్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.